Hello friends, welcome back to our channel. తెలంగాణలో DyEO, DIET అండ్ ఎస్సీఆర్టీకి సంబంధించిన లెక్చరర్ నోటిఫికేషన్ అయితే అతి త్వరలో రాబోతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. సో ఈ వీడియోలో మనము ఈ లెక్చరర్ పోస్టులకు సంబంధించి Qualification ఏంటి, Exam pattern ఏంటి, అదేవిధంగా మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయనే అంశాలను మనం స్పష్టంగా చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్తే మనకు రెండు వేల ఇరవై రెండులోనే మనకు ఈ పోస్టులకు సంబంధించిన ఆర్థిక శాఖ అనుమతులు అయితే రావడం జరిగింది. అప్పుడు రెండు వేల ఇరవై రెండు నవంబర్ పన్నెండు నాడు జీవో నెంబర్ నూట అరవై ఐదు ఇవ్వడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో. So school education department filling up one hundred and thirty four various categories of vacant post under the control of Director of School Education Telangana Hyderabad by way of direct recruitment through Telangana Public Service Commission. So Telangana State Public Service Commission ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో ఈ నూట ముప్పై నాలుగు పోస్టులను ఫిలప్ చేయడానికి అనుమతులు ఇస్తూ ఇచ్చిన ఈ జీవో ఇది. సో ఫ్రెండ్స్, ఈ జీవోలో ఉన్న అంశాల్లో భాగంగా మనం చూస్తే ఇక్కడ అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, పోస్ట్ డిపార్ట్మెంట్ అంటే ఆ పోస్ట్ యొక్క నేమ్ ఏంటి అనే అంశాలతో పాటు Qualification కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం మనకు నాలుగు రకాల పోస్టులు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి D E O gazetted head master grade one, తర్వాత senior lecturer in DIET, lecturers in I A C E, C T E and S C E R T ఇరవై రెండు ఉన్నాయి. లెక్చరర్ DIET లెక్చరర్లో మనకు అరవై ఐదు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇవి మనం చూస్తే ఇప్పుడు వీటికి సంబంధించిన మనము Qualification చూద్దాము. So friend, deputy educational officer అంటే gazetted head master grade one ఉంది కదా, మొత్తం ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. దీనికైతే మనకు పీజీ ఉండాలి. అదేవిధంగా senior lecturer in DIET, so ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. దీనికి డబల్ పీజీ ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు M A M E D, M S C M E D, so ఈ విధంగా నెట్ సెట్ Qualification కూడా ఉండాలి. అదేవిధంగా పిహెచ్డి కూడా కంప్లీట్ చేసి ఉండాలి, పిహెచ్డి. సో ఫ్రెండ్స్, దేనికి సీనియర్ లెక్చరర్ ఇన్ DIET కాలేజ్లో. అదేవిధంగా మనకు lecturer in I A S E, C T E and S C E R T, so ఇవి ఇరవై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి సంబంధించి మనకు పీజీ ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు సబ్జెక్ట్ అన్నప్పుడు ఎంఏ తెలుగు చేసి ఉండాలి విత్ బీఈడి. సో ఈ విధంగా అయితే Qualification ఉండాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత DIET lecturer, సో అరవై ఐదు ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఫ్రెండ్స్ మనకు కూడా పీజీ అనేది మస్ట్ అండ్ should ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ senior lecturer in DIET and lecturer in I A S C, C T and S C E R T ఈ రెండు పోస్టులకు సంబంధించి డబల్ పీజీ ఉండాలి. అండ్ లెక్చరర్ ఇన్ డైట్లో ఒక P G with M A and B Ed అనేది ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి Exam pattern చూస్తే ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు రాబోతున్న ఎగ్జామ్స్లో మనకు క్వాలిఫైయింగ్ పేపర్గా కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి ఒక పేపర్ పెట్టే అవకాశం ఉంది అరవై మార్కులతో. ఇది ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. అయితే ఫ్రెండ్స్, మనకు అతి త్వరలో అంటే రాబోయే పదిహేను రోజుల్లోపు జాబ్ క్యాలెండర్ వస్తుందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్కి ముందే కొన్ని జాబ్స్ సంబంధించిన నోటిఫికేషన్స్ ఇచ్చి ఎలక్షన్స్కి వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో మరి ఈ Exam pattern ఏ విధంగా ఉందనేది చూస్తే ఫ్రెండ్స్, మనకు పేపర్ వన్లో జనరల్ స్టడీస్ మెంటల్ అబిలిటీ నూట యాభై మార్కులకు, అదేవిధంగా పేపర్ టూలో పీజీ లెవెల్లో ఉన్న సంబంధించిన సబ్జెక్ట్ సంబంధించి Syllabus ఉంటుంది నూట మూడు వందల మార్కులు. సో నూట యాభై క్వశ్చన్స్. సో నూట యాభై నూట యాభై మూడు వందల లేకుంటే మొత్తం కలిపి మూడు వందలు ఒకటే పేపర్ అనేది మనకు నోటిఫికేషన్ వచ్చాక తెలుస్తుంది. అయితే పేపర్ వన్లో జనరల్ స్టడీస్ మెంటల్ అబిలిటీ బైలింగ్వల్లో ఉంటుంది question paper, English and Telugu. Paper two concern subject P G లెవెల్లో ఉంటుంది, English only for all subjects except languages. So ఈ పేపర్ టూ అనేది ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పేపర్ వన్లో బైలింగ్వల్, పేపర్ టూలో ఇంగ్లీష్. సో ఏదైనా తెలుగు సబ్జెక్ట్ ఉన్నప్పుడు తెలుగు ఉంటుంది, హిందీ ఉన్నప్పుడు హిందీ ఉంటుంది తప్ప మిగతా అన్ని సబ్జెక్ట్స్కి ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే క్వశ్చన్ పేపర్ ఉంటుందని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఈ జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదుది మనకు పదిహేను రోజుల్లో వస్తుంది. ఈ నేపథ్యంలో మనకు ఇక్కడ ఈ నూట ముప్పై నాలుగు పోస్టులతో పాటుగా నాలుగు డైట్ కాలేజీలు అయితే శాంక్షన్ అయ్యాయి తెలంగాణలో. సో వీటిలో మనకు తలా ముప్పై నుంచి ముప్పై రెండు పోస్టులు ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా చూస్తే ముప్పై ఇంటూ నాలుగు మొత్తం నూట ఇరవై పోస్టులు. దీంట్లో డెబ్బై శాతం ప్రమోషన్లో ఇస్తారు, ముప్పై శాతం మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. సో ఈ విధంగా ఈ ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు ప్లస్ మనకు రెండు వేల ఇరవై రెండులో అనుమతి పొందిన ఈ నూట ముప్పై నాలుగు మొత్తం కలిపి నూట డెబ్బై ప్లస్ పోస్టులకు సంబంధించి మనకు నోటిఫికేషన్ రాబోతుంది. అయితే పాత నూట ముప్పై నాలుగు పోస్టులకు ఆల్రెడీ ఆర్థిక శాఖ అనుమతి వచ్చింది, ఇందాకనే చూసినాము. సో ఈ నెక్స్ట్ ఏవైతే ఉన్నాయో ముప్పై ఐదు నుంచి నలభై ఒక్క పోస్టులు, ఈ కొత్త పోస్టులు, ఈ కొత్త పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి అయితే రావాల్సిన అవసరం ఉంటుంది. ఇది కూడా అతి త్వరలో జరిగే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా తెలంగాణలో DyEO, DIET, ఎస్సీఆర్టీలకు సంబంధించిన lecture notification latest update. So friends, ఈ వీడియో కింద నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. So thank you very much. జై హింద్.